అందరికీ మంచిని పంచుదాం, మంచిని తీసుకుందాం. Welcome to Yamini vlogs. ఈరోజు పాలాకుతో పకోడీ చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. 2 కట్టెల పాలాకుని తీసుకొని చక్కగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ శనగపిండి, ఒక ఫుల్ ఆనియన్, కొద్దిగా సాల్ట్, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచి ఫ్లేవర్ కోసము కొద్దిగా కరివేపాకు, ఒక తాంబాలం కానీ ఒక పెద్ద ప్లేట్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని ముందుగా మనము అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకుందాము. నేనైతే తాంబాలం తీసుకుంటున్నానండి. దాంట్లోకి ఒక హాఫ్ కేజీ తీసి పెట్టుకున్న శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇది అంగట్లో తీసుకున్న పిండేనండి. మనం ఆడిచ్చైనా జల్లించి పట్టుకోవచ్చు. దానిలోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలాకుని యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. పిల్లలు చాలా వరకు ఆకుకూరలు ఇష్టపడరు కదండి, వాళ్ళకి ఇలా చేసి పెడితే ఆకుకూర అనేది తెలియకుండా చక్కగా టేస్టీగా తినేస్తారు. ఒక 1.5 స్పూను కారం, కొంచెం కలర్ కోసము, అట్లాగే కొంచెం కారంగా కూడా అనిపిస్తుంది. సరిపడినంత సాల్ట్ చూసి వేసుకోండి. ఆల్రెడీ పాలాకులో కొద్దిగా సాల్ట్ టెక్స్చర్ ఉంటుంది. కరివేపాకు. ఇప్పుడు దీన్ని వాటర్ లేకుండా ఫస్ట్ ఆకులో ఉన్న తేమతోనే మనం చక్కగా దీన్ని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వాటర్ ఉందో. ఇలా పొడి పొడిగా తయారైందండి. దీనిలో ఇప్పుడు కొద్దిగా సోడా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం కరకర అంటడానికి. కాచి పెట్టుకున్న ఆయిల్ ఒక స్పూన్, ఒక 2 స్పూన్స్ వేసుకోవచ్చు. ఇలా కలిపెట్టుకున్నప్పుడే మనము బాండలు పెట్టేసుకొని బాగా హైలో పెట్టి చక్కగా హీట్ చేయాలండి.
చూస్తున్నారు కదా, హైలో పెట్టంగి హీట్ చేసేసుకున్నాం కాబట్టి వేయంగానే బాగా పైకి తేలుతున్నాయి. ఇప్పుడు మనం వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. వన్ బై వన్ వేసుకోవాలి. ఒకటేసారి ముద్దగా వేసేసామంటే అది సరిగ్గా ఉడకదు. వన్ బై వన్ మనం యాడ్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో బాండల నిండా. మరీ ఎక్కువ దోరగా చేసేయకూడదండి. ఎక్కువ ఫ్రై చేసినా కూడా ఆ ఆవిరి హీట్కి ఇంకా మాడిపోయినట్టు కనపడుతుంది. కొంచెం దోరగానే మనం దించేసుకోవాలి. చూస్తున్నారు కదా, మెత్తగా ఏమి ఉండదండి, బాగా కరకరలాడుతూ బాగొస్తుంది. బియ్యపిండి వేయలేదు అనుకోకండి, బియ్యపిండి వేయకపోయినా కూడా బాగొస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా ఉంటున్నప్పుడే మనము ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. మా చిన్నోడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు, వాడి వర్క్ చేసి ఇచ్చాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూర వేసామని కంప్లైంటే చేయరు పిల్లలు. మీకు కానీ yamini vlogs నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి, అందరికీ షేర్ చేయండి. Thank you.